భీమారంలోని ఎస్వీఎస్ జూనియర్ కళాశాలలో శనివారం పాలిటెక్నిక్ డిప్లొమా విద్యార్థుల గ్రాడ్యుయేషన్ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు వరంగల్ ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల ప్రిన్సిపాల్ బైరి ప్రభాకర్ ఎస్వీఎస్ విద్యా సంస్థల చైర్మన్ ఎర్రబెల్లి తిరుమలరావు జ్యోతి వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు బైరి ప్రభాకర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం తొలిసారిగా పాలిటెక్నిక్ డిప్లొమా పూర్తి చేసిన వారికి గ్రాడ్యుయేషన్ డే నిర్వహించాలని ఆదేశాలు జారీ చేసినట్లు చెప్పారు అనంతరం విద్యార్థులకు సర్టిఫికెట్లతో పాటు ర్యాంకులు సాధించిన వారికి బంగారు పతకాలు ప్రదానం చేశారు ప్రొఫెసర్ ఏకే రాథోడ్ పాలిటెక్నిక్ కళాశాలల ప్రిన్సిపాల్ రంజిత్ కుమార్ నోవత్న అధ్యాపకులు పాల్గొన్నారు ఎందుకనంటే స్టేట్ మొత్తంలో మొట్టమొదటిసారిగా ఎస్బిటెట్ నుంచి సెక్రటరీ గారు మన గవర్నమెంట్ గ్రాడ్యుయేషన్ డే సెలబ్రేట్ చేయాలని తెలంగాణ వచ్చిన తర్వాత ప్రథమంగా అనౌన్స్ చేయడం జరిగింది ఈ అనౌన్స్మెంట్లో మేము ఈరోజు మా విద్యార్థులందరికీ డిప్లొమా విద్యార్థులందరికీ గ్రాడ్యుయేషన్ డే సెలబ్రేట్ చేయడం జరిగింది అందుగాను మొట్టమొదటిగా మా సెక్రటరీ గారికి పుల్లయ్య గారికి థ్యాంక్స్ చెప్తూ అదేవిధంగా రోజు చీఫ్ గా వచ్చినటువంటి సీనియర్ ప్రిన్సిపల్ గారు ప్రభాకర్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియపడుతున్నాము అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో మా విద్యార్థులు డిప్లొమా విద్యార్థులు మా దగ్గర చదువుకున్న విద్య విద్యార్థులు ఎయిటీ సిక్స్ పాయింట్ సిక్స్ పర్సెంటేజ్ రిజల్ట్స్ తీసుకురావడం చాలా సంతోషంగా ఉంది అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మా దగ్గర డిప్లొమా చేసి మూడు సంవత్సరాలు డిప్లొమా చదివి వారి అందరికీ అందరూ కూడా రీసెంట్లో క్వాలిఫై అయ్యి అందరూ ఇంజనీరింగ్ కళాశాలలో ఇప్పుడు లాటిన్ ఎంట్రీలో ఇంజనీర్లుగా ఇక్కడ ఉన్న విద్యార్థులందరూ కూడా ఉన్నందుకు చాలా సంతోషపడుతున్నారు గర్వపడుతున్నారు అదేవిధంగా చాలా మంది డిప్లొమా విద్యార్థులు ప్లేస్మెంట్ అయ్యి ఇంతమంది ఒక విద్యార్థిని మాట్లాడింది విప్రో లాంటి కంపెనీస్లలో మెట్రో పైలట్ గా ఉద్యోగాలు చేస్తూ సంపాదిస్తున్నారు అంటే ఎంతో సంతోషంగా ఉంది అందుకని నేను విద్యార్థులందరికీ చెప్పేది ఏంటి అంటే ఈ సందర్భంగా ఎవరైనా కానీ ఎస్ఎస్సి పాస్ అయ్యి ఒక ఇంజనీర్గా ఎదగాలనుకుంటే తప్పనిసరిగా మీరు పాలిటెక్నిక్ ఎడ్యుకేషన్ వైపు రండి పాలిటెక్నిక్ మూడు సంవత్సరాలు బేసిక్స్ అనేవి నేర్చుకుంటారు త్వరలో ఎంప్లాయ్మెంట్ వస్తుంది అదేవిధంగా మీరు ఇంజనీరింగ్లో ల్యాటల్ ఎంట్రీ బీటెక్లో ల్యాటల్ ఎంట్రీగా జాయిన్ అయిపోతారు ఆ బీటెక్ కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత ఎంటెక్ చేయొచ్చు ఏ కోర్సుకైనా పై చదువులకు వెళ్ళొచ్చు మంచి ఉద్యోగాన్ని సంపాదించవచ్చు ఒక మధ్య తరగతి విద్యార్థులు కానీ పూర్ పీపుల్ కానీ లేదా మంచి రిచ్ ఉన్నటువంటి పీపుల్ కానీ సబ్జెక్ట్ ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఈ డిప్లొమా కోర్సుకు వచ్చినట్లయితే చాలా ఎదుగుదల ఉంటుందని నా ఎక్స్పీరియన్స్ నలభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నా నేను మొన్న మొన్ననే యూఎస్లో దాదాపు తొమ్మిది యూనివర్సిటీస్ను విజిట్ చేసి వచ్చాను అక్కడ చూసినటువంటి విద్యార్థులు ఎంతోమంది మా దగ్గర నుంచి డిప్లొమా ఇంజనీరింగ్ అయిన విద్యార్థులు చూసి వాళ్ళు కంపెనీలు ఎస్టా ఎస్టాబ్లిష్ చేశారు సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా ఉన్నారు మన ఇండియాలో కూడా ఎంతోమంది విద్యార్థులు మంచి ప్లేస్మెంట్స్ పొందుతున్నారు చాలా సంతోషంగా ఉంది అదేవిధంగా మన తెలంగాణ ప్రభుత్వము విద్యార్థులకు ఏదైతే ఉందో వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ కూడా డిప్లొమా విద్యార్థులకు ఈ సంవత్సరం నుంచి పూర్తిగా ఫీజు రియంబర్స్మెంట్ చెల్లిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది గత సంవత్సరాలలో కేవలం పద్నాలుగు వేలు తొమ్మిది మాత్రమే ఇస్తే పై ఫీజు వాళ్ళు కట్టుకునేది ఈ అకాడమీకి ఈ సంవత్సరం నుంచి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ సంవత్సరం వీళ్ళకి జియో పాస్ చేసినాడు వీళ్ళకి ఎంతైతే ఫీజు ఉందో ఒక కళాశాలకు ఉదాహరణకు ముప్పై వేలు నలభై వేల ఫీజు కనుక ఉంటే మా కళాశాల ఫీజు ముప్పై తొమ్మిది వేలు ఉదాహరణ ముప్పై తొమ్మిది వేల ఫీజు ముప్పై తొమ్మిది వేల ఫీజు కూడా గవర్నమెంట్ ప్రభుత్వం చెల్లిస్తుంది అందుకని ప్రతి విద్యార్థి ఇది ఒక మంచి అవకాశంగా ఉపయోగించుకొని పాలిటెక్నిక్ విద్యను అభ్యసించి ఒక మంచి ఇంజనీర్ గా ఎదగాలని చెప్పి కోరుకుంటున్నాను ఇలా గ్రాడ్యుయేషన్ డే ప్ర ప్రథమంగా జరుపుకున్నందుకు మాకు కూడా ఎంతో సంతోషంగా ఉంది ఇక్కడ విద్యార్థులందరూ కూడా చాలా సంతోషంగా ఇన్వాల్వ్ అయ్యారు ఎక్కడెక్కడో దూర ప్రాంతాలలో ఈ ఎడ్యుకేషన్ కంపెనీస్ లలో ఉద్యోగం చేస్తూ అదేవిధంగా ఇంజనీరింగ్ కళాశాలలో ఇంజనీర్లుగా ఉంటూ అంటే చదువుకుంటూ కూడా ఈ రోజు గ్రాడ్యుయేషన్ డే అనగానే అందరి విద్యార్థులు వచ్చినందుకు చాలా సంతోషంగా అనిపిస్తున్నది అదే విద్య అదేవిధంగా ఈ విద్యార్థులందరికీ స్వాగతం పలుకుతూ మా దగ్గర ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో సీనియర్ విద్యార్థులందరూ